న్యూస్ ఉంటుంది రోజు బక్క జడ్సన్ గురించి. బక్క జడ్సన్ ఎలాంటి ఆధారాలు ఉన్నాయి నేను ఇప్పటికి కూడా చెప్తున్నా. బక్క జడ్సన్ నిజంగా ఈ కేసులు వేసింది వాస్తవం అయితే ఇప్పుడు అన్ని కంపెనీల మీద కేసులు వేసింది కదా, బక్క జడ్సన్ ఒకటే సమాధానం చెప్పాలి. నేను ఒకటే విషయం చెప్తున్నా, అమర్ రాజా బ్యాటరీ గురించి నువ్వు వేసిన కేసులు ఏమైనాయి, నువ్వు వేసిన కేసు ఏమైంది? ఇప్పుడు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు అమర్ రాజు బ్యాటరీ వస్తే తీవ్ర ఇబ్బంది అవుతుంది, తీవ్ర ఇబ్బంది అవుతుందని ఏది దానికి సంబంధించిన అంశము అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చర్చించినప్పుడు మరి మీరు నిజంగానే దీనిపైన నేను కొట్లాడుతున్నా అని ఎందుకు చేయలేకపోయారు, ఎందుకు మాట్లాడలేకపోయారు, ఎందుకు ఎక్కువ ప్రెస్ మీట్ పెట్టలేకపోయారు? బక్క జడ్సన్ ఎప్పుడు కానీ మీరు గుర్తుపెట్టుకోరు మిత్రులారా. ఇగో ప్రతి ఒక్కటి ఒక కెమెరామ్యాన్ తెచ్చుకుంటాడు, ఎవరో ఒకరు పిల్లగాన్ని తెచ్చుకుంటాడు, ఇగో ఇది ఆధారం అని చూపెడతాడు కదా. మరి తీన్మార్ మల్లన్నకి సంబంధించి నువ్వు నీ అభ్యర్థే కదా, ఇప్పుడు ఎమ్మెల్సీకి అయితే పోటీ చేసిరు కదా, ఒక కసితోని నిజంగా ఓడగొట్టాలనే కసి మీకు లేదా? కసి మీకు లేదా అంటన్నా. నన్ను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసింది ఈయన కోసమే అని మీరు చెప్తున్నారు కదా, తీన్మార్ మల్లన్నకు టికెట్ ఇవ్వడం కోసమే కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేసిందని చెప్తున్నారు కదా. మరి ఎందుకు అంత కసితో ఇప్పుడు తీన్మార్ మల్లన్న నిజంగా అవినీతి చేసిండు, అక్రమాలు చేసిండు, ఎందుకు నిరూపించలేకపోయారు? అప్పుడు దొరకలేదు ఈ ఆధారాలు. ఇప్పుడు మీరు ఇట్లా చూపెట్టే ఆధారాలు అప్పుడు దొరకలేదా? అప్పుడు దొరకలేదు ఆధారాలు. ప్రతి ఒక్కటి చెప్తారు కదా, ప్రతి ఒక్కటి చెప్పినప్పుడు ఎందుకు బక్క జడ్సన్, నేను చెప్తున్నా బక్క జడ్సన్ గారు ఇప్పుడు కూడా గారానే అంటున్నా, మీరేమో బెదిరించినంత మాత్రానే మేము భయపడేటోళ్ళం కాదు. మీ ఫోన్ కాళ్ళు, మీ అనుచరుల ఫోన్ కాళ్ళు బంద్ చేయమని చెప్పండి. రోజు రోజు చెప్తా మరి ఇట్లనే. ఇక మీరు తీన్మార్ మల్లన్న గురించి తీన్మార్ మల్లన్న అకౌంట్లో ఫోన్పే, గూగుల్ పే ట్రాన్సాక్షన్ ద్వారా లేకపోతే అకౌంట్ నెంబర్ ద్వారా మీరు చెప్తున్నారు కదా, అకౌంట్ నెంబర్ ద్వారా ఏదో అకౌంట్ నెంబర్ ద్వారా ఎన్ని వస్తుంది, ఎన్ని కొడతారు? 50, 100 లేకపోతే 500 కొడతారు. ఒక రోజు 1,00,000 రూపాయలు కొడతారా? లక్ష లక్షలు ఫోన్పేలో ఒక చెప్పంగానే ట్రాన్స్ఫర్ చేస్తారా? ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ప్రతి ఒక్కటి మీరు ఆ మాత్రం తెలియకుండా అంటే జనాలు ఎంత పిచ్చోళ్ళని చేస్తారు తెలుసా వీళ్ళు? జనాలకు ఏం తెలియదు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చూసుకోరు. మీరు అభ్యర్థిగా నిల్చున్నారు, తీన్మార్ మల్లన్న mlc అభ్యర్థిగా నిల్చున్నారు. మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత తీన్మార్ మల్లన్నకు టికెట్ ఇచ్చింది mlc కాంగ్రెస్ పార్టీ. ఇచ్చినప్పుడు మరి నిజంగా తీన్మార్ మల్లన్న అవినీతి ఆరోపణలు ఉన్నాయి, నిజంగా తీన్మార్ మల్లన్న నిరూపిస్తే మీరే విన్ అయ్యేటోళ్ళు కదా. అప్పుడు మీకే ప్రజలందరూ పట్టభద్రులు ఓట్లు వేసేటోళ్ళు కదా, అవునా కాదా? పట్టభద్రులు మీకు ఓట్లు వేసేటోళ్ళే కదా. అప్పుడు పట్టభద్రులే మిమ్మల్ని నమ్మలే. ఎందుకు నమ్మలే మరి? ఒక సర్పంచ్కి పడే ఓట్లు పడ్డాయి నీకు 2000, 2000 3000 పడ్డాయి, 2000 3000 లోపు. ఇది మీ స్థానం. మీరు ఎందుకు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో అయినా ఏం సీఎం క్యాండిడేట్ అనుకుంటారు ఎట్లా? బీసీల గురించి ఆయన మాట్లాడడం, ఆయన నిజంగా ఆయన మోసం చేస్తున్నా అనుకుంటే నువ్వు మాట్లాడు, తప్పేమున్నది? నేను ఫోన్ చేసే ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా. ఇక ఆయన ఫోన్ చేసి అరే ఏం పని పట్టలేదు అనుకుంటున్నావారా, ఫోన్ లావర్తలేవేంద్రా అంటాను డైరెక్ట్గా. ఫోన్ లావర్తలేవేంద్రా, అంత జీల దమ్ము లేను నువ్వు ఎందుకు ఫోన్ చేసినావురా, అది ఇది ఏవో ఇష్టం ఉన్న మాట. సంస్కారం నేర్పితే, మీ అమ్మా నాన్న సంస్కారం నేర్పితే మీరు ఆ సంస్కారం ప్రకారమే మాట్లాడండి, ఈ పద్ధతి ప్రకారమే. లేదు మా బక్క జడ్సన్ అన్న మాకు ఇట్నే కాల్ చేసి బెదిరివన్నాడంటే మీ బెదిరింపులకు ఎవడు భయపడటం లేడు ఇక్కడ.